హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో పెన్షనర్లకి ముఖ్య శుభవార్త అండి. సో డిఆర్పై అయితే ప్రకటన, ఆ వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. సీనియర్ సిటిజన్లుగా ఓటు ద్వారా దీనిలో మార్పు తేవాల్సిన అవసరం అయితే ఉంది అని అంటున్నారండి. ఎవరంటే Association for Andhra Pradesh Pensioners Settled at Hyderabad, అంటే హైదరాబాద్లో స్థిరపడిన ఏపీ పెన్షనర్ల సంఘం అయితే ఈ విధంగా అభిప్రాయపడింది. ప్రతి నెల ఒకటవ తేదీన వేతనం మరియు విశ్రాంత ఉద్యోగులకు ఇవ్వవలసిన పెన్షన్ ఇవ్వడం అయితే ప్రభుత్వం ప్రాధాన్యతగా తీసుకోవాలని అయితే తెలియజేయడం జరిగింది. ఏపీ ప్రభుత్వం వేరే ప్రాధాన్యతలు ఎంచుకుందని, సో ఇలా చేయడం లేదని అయితే పేర్కొన్నారు. ఇక రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో రాష్ట్ర విభ విభజన జరిగిన అప్పుడైతే ఆర్థిక లోటు ఉన్నా కూడా బాబు చంద్రబాబు నలభై మూడు శాతంతో ఫిట్మెంట్, అలాగే పదవ పిఆర్సీ ఇచ్చారని, పదవి విరమణ పొందే ఉద్యోగులకు డబ్బు మొత్తం గౌరవ వేతనంగా అందజేశారని అయితే అంటున్నారు. సో కానీ ఇప్పుడు మనకు అలాంటి పరిస్థితి లేదు. సో పెన్షన్ అంటే పదవ తేదో పదవ తేదో వచ్చే వస్తుందిలే అని అయితే ఫిక్స్ అయిపోయింది. సో ఎందుకంటే వేతనాలు కానీ పెన్షన్లు కానీ సకాలంలో అందటం లేదు, అలాగే పెండింగ్ బకాయిల ఊసే లేదు అని అయితే హైదరాబాద్లో స్థిరపడిన ఆంధ్రప్రదేశ్ settled pensioner settled at Hyderabad సంస్థ అయితే తెలుపుతోందండి. సో ఈ విధంగా డిఆర్ డిఆర్ఎస్ రిలీఫ్ పైన కూడా ప్రకటన రావాల్సి ఉంది.